Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs అండి. ఈరోజు వెన్స్డే. పొలం నుంచి వచ్చి రాగానే ముందుగా కొద్దిగా అన్నం తినేసి టీ అయితే పెట్టుకున్నాను. చాలా బుర్ర అయితే హీట్ ఎక్కిపోయింది నాకు ఈరోజు కూలీలతో. ఇంకా పట్టి ఇవ్వలేదు మాకి. ఇవ్వకున్నా కూడా కొన్ని కొన్ని కొంతమంది ఇచ్చేసాను కూలీలు, ఇంకా ఇద్దరికి ఇవ్వాలన్నమాట. ఒక రెండు వేలు ఉంది బాకీ, ఇచ్చేయాలి. అవి రేపిస్తే పట్టి ఇచ్చేస్తే రెండు వందల యాభై రూపాయలతో అండి కూలీలు. మొత్తం కూలీలు వచ్చేసి ఏడు వేలకు ఏడు వేల ఐదు వందలు అయినాయి కూలీలు మావి. ఏడు రోజులకి నలుగురు కూలోళ్ళు. మీరు చూసుకోండి ఇంకా ఎంత అవుతాయో, రెండు వందల యాభైతో. ఇంటికి వచ్చాము. మా నాన్న మా జేజీ అక్కడ కనిపిస్తుందా, వాటర్ అయితే కొడతా ఉన్నారు మా నాన్న మా జేజీ. టీ అయితే పెట్టుకున్నాను నేను ముందు. ఏం గిట్టుబాటు కాదండి పూల తోట వాళ్ళకి, ఏం మిగలదు, ఏం గిట్టుబాటు కాదు. ఫుల్ తల అయితే పగిలిపోతుంది నాకైతే. వచ్చి వేడివేడిగా టీ అయితే చేసుకొని తాగుతున్నాను. వీడియో చూసింటారు ఆల్రెడీ మీరు. ఈరోజు కొద్దిగా పూలు ఎక్కువే, పది కేజీలకి ఒక అర్ధ కేజీ తక్కువ, ఆరు మందిని కోసాము. కానీ కూలీలకు కూడా గిట్టలేదు అనమాట. పది కేజీల పూలైనా కూడా కూలీలకు కూడా గిట్టలేదు. ఈరోజు రేట్లు ఎట్లా వేసినారు మళ్ళీ రెండు వందలు, నూట నలభై, నూట ముప్పై, నూట ముప్పై రేట్ వచ్చేసి ఈరోజు రేటు. కూలీలకు కూడా రాదండి, ఇంటోళ్ళకి ఊరు మిగలదు, చెప్తున్నా కదా అట్లా ఉంది. చాలా కష్టం ఇట్లుంటే. చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఏదో ఒకటి బిజినెస్ స్టార్ట్ చేసుకుందాము. ఎందుకంటే మనకి సన్నజాజి పూలు ఉన్న వాళ్ళకైతే ఊరికి గిట్టదండి, చెప్తున్నా కదా, అస్సలు గిట్టదు. వీడియోని కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసే చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మాకు కొద్దిగా బూస్టింగ్ అనేది అనిపిస్తుంది, వీడియోలు చేయడానికి ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇంటికైతే వచ్చాము. వచ్చిన తర్వాత నేను మళ్ళా పట్ కూలీలు తీసుకొని మళ్ళా మళ్ళీ ఎరుగుడు దినకైతే వెళ్ళాను నేను. వెళ్ళి మళ్ళీ కూలీలు ఇచ్చేసి వచ్చాను. ఇంకా ఇద్దరికి ఇవ్వాలి, అది రేపు ఇస్తాను అన్నమాట. ఇంకా వచ్చాము, బోకులు మళ్ళా మన జేజీ మన వాటర్ అయితే కొట్టేశారు. అక్కడ కానొస్తున్నాయి చూడండి బోకులు. ఆ బోకులు అయితే నేను మా జేజీ ఇద్దరం కడగాల.
तो रोज आंदे बस कर अब एक दिन काम हो जाता है।
ఈరోజు సంత అండి, బుధవారము. మా జేజీ అయితే బజార్లోకి వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చిందనమాట. ఇవి
आधी के जी तीस है, आधी के जी तीस है, ये दस तोड़ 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 हमारे मजरिया नहीं कहना।
मजराने क्या ने हमें थोड़ी को उनको देना पड़ता है, उखाड़ डालते हैं कहते।
डेढ़ के जी बीस को कुछ डेढ़ के जी
ఈరోజు వెన్స్డే అండి, పట్టి వేయలేదు, అయినా కూడా నేను చికెన్ అయితే ఎత్తుకొని వచ్చేసాను. మా జేజీ రోటీలు చేస్తుంది. పొగ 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 రైలు బండి లేపుతుంది చూడండి, పొగ. కట్టెల పొయ్యి మీద రోటీలు. బయట ఫుల్ గాలి ఉంది, అందుకే ఈ పొగ మొత్తం వచ్చేసింది అన్నమాట. చికెన్ అయితే ప్రిపేర్ చేసేద్దాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి అబ్బా, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. కళ్యాణ్ అంతా దోశ ఊసి దియే కదా.
बस करे ना धर मैं बोल दिया क्या की पट्टी
दिया दिया नहीं तो कैसा होता है बैंगो, दिया नहीं तो कैसा होता है बैंगो।
कहाँ है? हाँ कौन दे नहीं कौन देगा दी
अब होना ही नहीं अशरफ भाई।
हाँ? बाजार को हमारा आदमी दिए तुम है सब सब जने दिए
చికెన్ వన్ థర్టీ రూపీస్ అండి ఇది.
इतने प्यादल लेना सब दुकान बसु मोटी बल्लक दाना ना
అప్పటికప్పుడు ఫ్రెష్. నేను స్కిన్లెస్సే అండి మేము ఎక్కువగా తినేది, స్కిన్లెస్సే కాబట్టి వెళ్ళి స్కిన్లెస్ కొట్టండి అన్న అని చెప్తే అప్పటికప్పుడు కోడి కోసి చేసేసాడు క్లీన్గా.
అయితే కుక్ అవుతా ఉంది.
ये क्या मालूम, मुर्गा है वो जब तुम्हारा तो उसकी बच्ची पड़ रही है। बड़ी बेटी बच्ची आप ये मुर्गा है कोई गंदा मुझे क्या मालूम। अब भी है, हड्डी है उसके ऊपर, वो मटन मसाला ये पढ़ ये चिकन मसाला है। उसकी नानी बोलती इसको मुर्गा नहीं है, वो इसके मुर्गा नहीं बोलती, मुर्गा है।
చికెన్ అయితే కుక్ అవుతూ ఉందండి. చిన్న వ్లాగ్ అండి ఈరోజు, అంతే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.